న్యాయస్థానాలు ఎన్నిసార్లు పోలీసులకు వార్నింగ్లు ఇచ్చినా, చివరికి ప్రత్యేక సర్క్యులర్లు జారీ చేసినా, మెజిస్ట్రేట్ల దగ్గరికి అరెస్టులు చేసి తీసుకెళ్తే వాళ్ళు ఎన్నిసార్లు తిరస్కరించినా ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే మారడం లేదు. సోషల్ మీడియాలో ఏవో పోస్టులు పెట్టారు అని వాటి మీద అరెస్టుల పర్వం అసలు కొనసాగుతూనే ఉంది. బహుశా ఇలాంటి అరెస్టులకు పాల్పడడం ద్వారా ఎవరిని సాటిస్ఫై చేయడం కోసం వీళ్ళ ప్రయత్నం కూడా చాలాసార్లు అర్థం కాదు. ప్రభుత్వాలు చాలా బాధ్యతగా హుందాగా ఉండాల్సిన చోట తాత్కాలిక ఆనందాల కోసం ఎందుకు పొంగిపోతారో ఉప్పొంగుతారో. తాజాగా పెనమలూరు నియోజకవర్గానికి సంబంధించిన మాలేపాటి భాస్కర్ రెడ్డి అని లండన్లో సూపర్ మార్కెట్ నడుపుకుంటూ ఉంటారట. ఆయన అక్కడి నుంచి వాళ్ళ నాన్నగారు చనిపోతే మొన్న 1వ తేదీ ఇక్కడికి వచ్చారట. ఇంకా కార్యక్రమాలు అయ్యా ఆయనకేమో వైద్య పరీక్షల కోసం అని చెప్పి ఒక ఆసుపత్రి దగ్గరికి వెళ్తూ ఉంటే సోదరుడితో కలిసి ఈ మాలేపాటి భాస్కర్ రెడ్డి అనే అతన్ని వాళ్ళ సోదరుని ఇద్దరూ పోలీసులు అరెస్ట్ చేసి ఆ తర్వాత మెడికల్ పరీక్షలన్నీ కోర్టులో ప్రొడ్యూస్ చేసి తీసుకెళ్తున్నారట. మరి మెజిస్ట్రేట్ ఎలా స్పందిస్తారో తెలియదు. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత మీడియాలో వస్తున్న కథనాల ప్రకారం చూస్తే తనను కొట్టారు అని, నడవలేని స్థితిలో ఉన్నారు అని, ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఏంటి అని, ఎందుకు అరెస్టు చేశారో కూడా చెప్పలేదు అని, ఎందుకు అరెస్టు చేశారో కూడా చెప్పలేదు అని వాళ్ళ వైపు నుంచి అయితే వాళ్ళ వర్షన్ వినిపిస్తూ ఉన్నారు. ఏం కేసుల కోసం అరెస్ట్ చేశారో కానీ మెజిస్ట్రేట్ దగ్గర చెప్తామంటున్నారని ఏంటో. సో సోషల్ మీడియా పోస్టులకు సంబంధించి అరెస్టులు చేయకూడదు అని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నా, ఇక్కడ ఎన్నిసార్లు హైకోర్టులో చెప్పినా, న్యాయస్థానాలు చెప్పినా పోలీసులు సోషల్ మీడియా పోస్టులు కూడా ఇంకేవో పెడుతూ ఉన్నారు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే నాకు తెలిసి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎంత విచ్చలవిడిగా కేసులు, అరెస్టులు, చీమ చిటుక్కుమంటే కేసు అరెస్టులు, చీమ చిటుక్కుమంటే కేసులు విచారణలు, బహుశా ఇవి ఆంధ్రప్రదేశ్ని ఎక్కడి వరకు లీడ్ చేస్తుందో తెలియదు. నేను చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెబుతున్నా, నోట్ my word. ఈరోజు బాధితులు రేపు ఆనందపడవచ్చు, ఈరోజు ఆనందపడే వాళ్ళు రేపు బాధితులుగా మారచ్చు. విశృంఖలత్వం, విచ్చలవిడితనం పెరిగిపోతే అప్రజాస్వామిక చట్ట వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలకు ఎవరు మద్దతు ఇచ్చుకుంటూ పోయినా మద్దతు ఇచ్చే వాళ్ళు ఈరోజు ఆనందపడవచ్చు, కానీ ఏదో ఒక రోజు అయితే బాధితులు అవుతారు. చట్టం చట్టంలాగే పనిచేయాలి, ప్రభుత్వాలు ప్రభుత్వంలాగే ఉండాలి, వ్యవస్థలు వ్యవస్థలాగే ఉండాలి.